సమంత ప్రస్తుతం నెట్టింట్లో తన ఫ్యాన్స్తో చేసిన చిట్ చాట్, పెట్టిన ముచ్చట్లు వైరల్ అవుతున్నాయి. సమంత ఈ మధ్య మూడు రోజులు ఎలాంటి ఫోన్ కమ్యూనికేషన్ లేకుండా గడిపిన సంగతి తెలిసిందే. అది చాలా బాగుందని, అలా చేయడం వల్ల మనసుకు ఎంతో ప్రశాంతత కలిగిందని చెప్పుకొచ్చింది. మనమేంటో మనకు తెలియాలంటే ఈ పద్ధతిని ఫాలో అవ్వాలని సమంత చెప్పుకొచ్చింది. ఇక కొంతమంది సమంత స్కిన్, హెయిర్ గురించి ప్రశ్నించారు. మొహం వెలిగిపోతుంది, స్మైల్ ఇంకా స్మైలింగ్గా ఉందని పొగిడేశారు. ఆ మాటలకు సమంత ఉప్పొంగిపోయింది. తాను ఎంతో సంతోషంగా ఉన్నానని, ఎంతో హెల్దీగా ఉన్నానని చెప్పుకొచ్చింది. మున్ముందు కొత్త విషయాలు ప్రకటిస్తానని, ఈ ఏడాది ఎంతో బాగుండబోతుందని చెప్పుకొచ్చింది. అందరినీ గర్వపడేలా చేస్తానని సమంత చెప్పుకొచ్చింది. నువ్వు వచ్చేయ్ బ్రో, నిన్ను ఎవరూ ఆపలేరు అని సమంతని అంటే వచ్చేస్తున్నా బ్రో అని సమంత ఫన్నీగా చెప్పింది. ఇక నీకు ఇష్టమైన హీరోయిన్లు ఎవరు అని సమంతని ఓ ఫ్యాన్ అడిగాడు. దానికి సమంత ఓ పెద్ద లిస్టే ఇచ్చింది. జిగ్రాలో ఆలియా భట్, అమరంలో సాయి పల్లవి అంటూ ఇలా పెద్ద లిస్టు చెప్పుకుంటూ పోయింది. ఇంకా చాలామంది ఉన్నారు, చాలామందిని మర్చిపోయాను అంటూ సమంత ఇంకొన్ని పేర్లు కూడా చెప్పింది. పార్వతి, నజ్రియా, అనన్య పాండే ఇలా తనకు నచ్చిన పేర్లను చెప్పుకుంటూ పోయింది. సమంత ఈ ఏడాది ఏదైనా సినిమాతో ఆడియన్స్ ముందుకు వస్తుందేమో చూడాలి. కొత్త ప్రాజెక్టులను అయితే సమంత ఓకే చేయడం లేదనిపిస్తోంది. ఇక రెండో పెళ్లి గురించి సమంత అయితే ఆలోచించడం లేదన్నట్టుగా కనిపిస్తోంది. కానీ ఫ్యామిలీ మ్యాన్ దర్శకుడితో సమంత డేటింగ్ అంటూ ఇలా రూమర్లు మాత్రం వస్తూనే ఉన్నాయి. వాటిపై సమంత ఏమైనా క్లారిటీ ఇస్తుందా అన్నది చూడాలి. సమంత చివరగా సిటాడెల్ అంటూ ఓటీటీ ఆడియన్స్ను పలకరించింది.